Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం అసలు ఇంట్లో కుట్టే వాళ్ళకి జాక్ మిషన్ అనేది అవసరమా, లేదంటే దీన్ని జాక్ మిషను లేదా పవర్ మిషన్ అంటారండి, ఎలక్ట్రికల్ మిషన్ అని కూడా అంటారు. అంటే దీంట్లోనే కంపెనీస్ వేరే వేరే ఉంటాయి. జూకి, జాకు, అలాగే ఉషా, ఇంకా ఎన్నో ఉన్నాయన్నమాట. సో ఈ మిషన్ అనేది మనకి ఇంట్లో కుట్టే వాళ్ళకి అవసరమా? ఒకవేళ ఇది తీసుకుంటే మనం రోజుకి ఎన్ని బ్లౌజులు కుట్టగలుగుతాము, ఎంత సంపాదిస్తాము, పీకో ఫాల్ వేయొచ్చా, అలాగే బ్లౌజులకి ఓవర్లాక్ వేయొచ్చా అని అడుగుతారనమాట. పీకో ఫాల్ కానీ ఓవర్లాక్ కానీ ఎలాంటి స్టిచ్చింగ్ కానీ దీంట్లో రాదండి. ఓన్లీ మనం స్టిచ్చింగ్ వరకే చేసుకోవచ్చు, ఎక్స్ట్రాగా ఏం రాదనమాట. అయినా ఇది ఎందుకు తీసుకోవాలి అనేది నేను చెప్తానమాట. నా దగ్గర రెండు మిషన్స్ అయితే ఉన్నాయండి. ఈ రెండు మిషన్స్లో మీకు ఏది ఎలా వర్క్ చేస్తుంది, మనం ఎందుకు ఈ మిషన్ తీసుకోవాలి ఇంట్లో కుట్టుకున్నా సరే అనేది నేనైతే వివరంగా చెప్తానండి. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడైతే నా దగ్గర ఉండే మిషన్స్ రెండు మిషన్స్ చూపిస్తాను. ఈ రెండు మిషన్స్లో మనకి ఏది ఎలా యూజ్ అవుతుంది అని కూడా మీకు చెప్తాను. ఓకేనా అండి. సో ఇప్పుడైతే మిషన్ చూసేయండి. ఇదండి నా మిషను. ఇది వచ్చేసి ఉషా మిషను. ఉషా మిషన్లో అంబ్రెల్లా మోడల్ అనమాట ఇది. అంటే చిన్న సైజు మిషన్స్ ఉంటాయి కదా ఇలాంటివి, దాంట్లోనే ఇది పెద్ద సైజ్ అనమాట. పర్లేదు, మాకు వర్క్ కొంచెం ఎక్కువగా వస్తుంది, మాకు నీట్గా మేము కుట్టగలుగుతున్నాము బయట వాళ్ళ బ్లౌజులు కూడా అన్నప్పుడు మీరు ఈ మిషన్ తీసుకోవచ్చండి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఏమీ ఉండదు ఈ మిషన్ తీసుకోవడం వల్ల. అలాగే ఇప్పుడు పవర్ మిషన్ కూడా చూపిస్తానండి. ఇక్కడ ఉషా మిషన్కి అదే పవర్ మిషన్కి ఏవేవైతే ఆప్షన్స్ ఇచ్చి ఉంటారో, రఫ్ కొట్టడానికి కానీ, కింద మనకి పెడలు ఎత్తడానికి కానీ అన్నీ కూడా దీంట్లో ఉంటాయన్నమాట. ఓకేనండి. ఇది వచ్చేసి మనకి అంబ్రెల్లా మిషన్ అంటారు కదా. ఇక్కడ మనము మోటార్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మోటార్ ఉండింది నాకు. అక్కడైతే నేను మోటార్ ఎందుకు తీసేసానంటే ఇద్దరు పిల్లలు అయితే వస్తున్నారండి మిషన్ నేర్చుకోవడానికి, వాళ్ళు కాలుతోనే తొక్కుతారు కాబట్టి నేను మోటార్ అయితే తీసేసాను. దీనికి మోటార్ కూడా పెట్టుకుంటే మనకి ఫాస్ట్గా వర్క్ అయితే జరుగుతుందండి. ఈ మిషన్ అయితే మనకి బాగానే వెళ్తుందండి. మనము ఇంట్లో రోజుకి 3 నుంచి 4-5 బ్లౌజులు కుట్టుకునేంత వర్క్ ఉన్నా కూడా బాగానే వెళ్తుంది. కాకపోతే మీరు ఏం చేయాలంటే ఈ మిషన్ కొన్నప్పుడు మీరు ఆయిల్ అనేది వేసుకుంటూ ఉండాలి. డైలీ ఆయిల్ వేసుకోవాలి. డైలీ ఆయిల్ వేసేసుకొని మీరు నీట్గా పెట్టుకున్నారంటే మనకి పవర్ మిషన్ కంటే తక్కువేం కాదండి ఇది. కాకపోతే పవర్ మిషన్ కంటే కూడా కొంచెం సౌండ్ అనేది ఎక్కువ వస్తుంది. మనకి చిన్న మిషన్ ఉంటుంది కదా, ఆ చిన్న మిషన్ అంటే ఈ మిషన్లోనే చిన్న మిషన్ ఉంటుంది కదా, దానికంటే కొంచెం సౌండ్ తక్కువ వస్తుంది. మనకి పవర్ మిషన్ కంటే కూడా కొంచెం సౌండ్ అనేది ఎక్కువ వస్తుంది ఈ మిషన్. మరి ఇది బాగున్నప్పుడు మరి ఈ మిషన్ ఎందుకు తీసుకోవాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఓకేనా అండి.
ఇక్కడ చూడండి, మనకైతే ఇది వచ్చేసి ఉషా కంపెనీ అనమాట. జాక్ మిషన్ కాదు, ఉషా. నేను జాక్ అయితే తీసుకోలేదండి. జాక్ మిషన్ చాలామంది చాలా అయితే తీసుకున్నారు, ఎక్కువగా అదే వాడుతున్నారు అందరూ. కాకపోతే నాకు అక్కడ ఏం చెప్పారంటే, ఇప్పుడు చాలా ఒక సంవత్సరము, ఒక సంవత్సరంన్నర వాడాక ఎర్రర్ అని వచ్చి కుట్లు సరిగ్గా రావట్లేదని కంప్లైంట్ వస్తున్నాయి ఎక్కువ అని చెప్పారు. ఇదైతే అలా లేదండి, లోకల్ కంపెనీ కాబట్టి బాగానే ఉంటుంది ఇది అని చెప్పారు. చాలామంది ఇది తీసుకుంటున్నారని నేను ఇది తీసుకున్నాను. ఓకే, మీరు జాకీ అయినా జూకీ అయినా లేదంటే ఉషా అయినా ఇలా పవర్ మిషన్లో తీసుకున్నప్పుడు మీకేంటి బెనిఫిట్ అంటే, పీకా ఫాల్ కానీ ఓవర్లాక్ కానీ ఎలాంటి స్టిచ్చింగ్ కానీ దీంట్లో రాదండి. ఓన్లీ మనం స్టిచ్చింగ్ వరకే చేసుకోవచ్చు, ఎక్స్ట్రాగా ఏం రాదనమాట. అయినా ఇది ఎందుకు తీసుకోవాలి అనేది నేను చెప్తానమాట. ఓకేనా? సో ఇది ఏంటంటే మీకు నేను ఒక ఎగ్జాంపుల్కి ఒక మాట చెప్తానండి. ఇప్పుడు నీకు చూపించాను కదా ఈ రెండు మిషన్స్. ఈ రెండు మిషన్స్లో మనకి చిన్న మిషను మనకి ఎక్కువ బ్లౌజులు కుట్టడానికి అస్సలు పనికిరాదండి. అది నేర్చుకునే కొత్తలోనే పనికొస్తుంది. 1, 1.5 సంవత్సరం, 2 సంవత్సరాల లోపల అవి అయితే తొందరగా రిపేర్లు అయితే వస్తాయి. 10-10 సార్లు రిపేర్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అదే మనకి అంబ్రెల్లా మిషన్ ఇప్పుడు చూపించాను కదా, ఈ మిషన్ ఎలా అయితే ఉంటుందో అది కూడా ఇంచుమించుగా అలానే ఉంటుంది. ఆ మిషన్లో మీరు ఎక్కువ వర్క్ ఇంట్లో ఉన్నా, అంటే ఒక రోజుకి 2-3 బ్లౌజులు మీరు కుడతారు అనుకుంటే ఖచ్చితంగా తీసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఏంటంటే మనకి చిన్న మిషన్ కంటే కూడా చిన్న మిషన్ సౌండ్ ఎక్కువ వస్తుందన్నమాట. కుట్టడానికి అస్సలు ఇంట్రెస్టే ఉండదు. అంటే నేర్చుకునే కొత్తలో మనకి ఏం తెలియదు కాబట్టి మనం అలా అలా కుట్టేస్తాము. మనము మొత్తం వర్క్ మనకి తెలిసాక మనం కొంచెం ఫాస్ట్గా కుట్టాలన్నా సరే అది కుట్టలేము, ఇంట్రెస్ట్ రాదు. చిన్న మిషన్ కాకుండా ఈ అంబ్రెల్లా మిషన్లో అయితే మనము ఆ ఎక్కువ వర్క్ అయినా సరే మనం కుట్టేస్తాము. కాకపోతే ఏంటంటే ఆ మిషన్ కంటే కొంచెం సౌండ్ అనేది కొంచెం తక్కువ వస్తుంది, కానీ సౌండ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఇది కూడా రిపేర్లు అయితే ఖచ్చితంగా అప్పుడప్పుడు అయితే రిపేర్లు అయితే వస్తాయండి. ఇప్పుడు మీరు ఇంట్లో వర్క్ మొత్తం అంటే ఇంట్లో పనులంతా చేసేస్తారు, వంట పని, ఇంటి పని అంతా అయిపోతుంది. తర్వాత మనం బ్లౌజులు కుట్టాలి. మీకు ఎక్కువ వర్క్ ఉందనుకోండి, మీ ఇంట్రెస్ట్ని బట్టి మీ ఓపికని బట్టి మీరు ఒక 5 నుంచి 5 ఇంచుమించు ఒక 5 బ్లౌజులు కుట్టేస్తారు ఎవరైనా సరే. అక్కడి నుంచి మీరు 10 బ్లౌజుల లోపల ఎన్నైనా కుట్టొచ్చు. అంటే 10 బ్లౌజులు అంటే 10 బ్లౌజులు రోజు కుట్టలేమండి. కానీ మీరు ఒక రోజు అన్ని బ్లౌజులు ఒక 5-6 బ్లౌజులు 7 బ్లౌజులు కట్ చేసి పెట్టేశారనుకోండి, మీరు నీట్గా కుట్టేయగలుగుతారు. అంటే దీంట్లో సౌండ్ ఏమీ రాదు, అలాగే ఫినిషింగ్ బాగా వస్తుంది, నీట్గా వర్క్ అనేది అంటే స్మూత్గా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. దీనిపైన మనకి సౌండ్ ఉండదు కాబట్టి తలనొప్పిగా అనిపించదు, అలాగే స్మూత్గా వెళ్ళిపోతుంది కాబట్టి మనము ఇంకా ఒక బ్లౌజ్ కుట్టేసాము ఇంకా చాలే ఇంకా కుట్టము అన్నట్టుగా ఏముండదు. సరే ఇంకో 2-3 బ్లౌజులు అయినా సరే టకటక కుట్టేస్తాము అని మనం కూర్చున్నామంటే అదే పని అనేది అలాగే జరిగిపోతుంది అనమాట. సో అలా ఉంటుందన్నమాట ఈ మిషన్. ఓకేనండి. సో ఇంకొక విషయం ఏంటంటే మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలి అంటే నేను చెప్తాను చూడండి ఒక విషయము. ఇప్పుడు మన ఊరికి మనం వెళ్ళాలి, ఒక ప్రయాణం చేయాలి. అలాంటప్పుడు ఎలా చేయాలి? మనం ఏంటంటే రిజర్వేషన్ తీసుకోవాలి, లేదా లోకల్లో వెళ్ళాలి, లేదంటే కొంతమంది ఏసీలో బుక్ చేసుకుంటారు రిజర్వేషన్ అనేది. సో అలాంటప్పుడు మనం ఊరు వెళ్ళాలంటే ట్రైన్ ఎక్కినా అదే టైంకి వెళ్ళిపోతాము, రిజర్వేషన్ చేసుకున్న లోకల్లో వెళ్ళినా అదే టైంకి వెళ్తాము, రిజర్వేషన్ చేసుకున్నా అదే టైంకి వెళ్తాము, అలాగే ఏసీ బుక్ చేసుకున్నా మనము అదే టైంకి వెళ్తాము. కాకపోతే మనము ఇంటికి చేరినప్పటికీ మన పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మీకు చెప్తాను. ఇప్పుడు మీరు ట్రైన్లో వెళ్ళినప్పుడు నార్మల్ లోకల్లో వెళ్ళారనుకోండి, ఎంత ఇబ్బంది పడుతూ ఎంత కష్టపడుతూ వెళ్ళాలి కదా. ఇంటికి వెళ్ళినప్పటికీ అలసిపోతాము, వెళ్ళినప్పటికీ చాలా అలసిపోతాం అనమాట. టయర్డ్ అయిపోయి ఆ రోజంతా అంటే ఇంటికి చేరిపోయాక కూడా పడుకోవడము అలా ఇలా చేసుకుంటాం. అంటే ఇంకొక పని చేసుకునేదానికి ఓపిక ఉండదు. చిన్న మిషన్లో సేమ్ అలాగే ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి సెకండ్ ఈ పెద్ద మిషన్, అంటే మనకి చిన్న మిషన్లోనే పెద్ద మిషన్ అంటే అంబ్రెల్లా మిషన్ అంటారు కదా. ఆ మిషన్లో మనము రిజర్వేషన్ చేసుకుంటే మనము ప్రయాణించినప్పుడు ఎంతైతే సేఫ్టీగా వెళ్ళిపోతామంటే మనకి నిద్రకి ఏమి ఇబ్బంది ఉండదు. హ్యాపీగా రిజర్వేషన్ చేసుకుంటాం కాబట్టి పడుకొని వెళ్ళిపోతాం. కాకపోతే ఆ హడావిడి అంతా ఆ గోలంతా ఉంటుందన్నమాట. అయినా కొంచెం టయర్డ్ అయిపోతాం అనమాట ఇంటికి వెళ్ళేసరికి. ఓకేనా? అదే ఈ మిషన్ అనుకోండి, ఈ మిషన్ ఎలా అంటే మనము రిజర్వేషన్ చేసుకున్నాము, ఏసీ బుక్ చేసుకున్నాము, ఎవరి గోలా ఉండదు. అసలు మనకి ప్రయాణంలోన ఎలాంటి ఇబ్బందులు ఏమీ ఉండదు. స్మూత్గా మన ప్రయాణం అనేది సాగిపోతుంది అనమాట. ఇంటికి వెళ్ళేసరికి మనం ప్రయాణం చేసి అలసిపోయాము అనే అంత ఫీలింగ్ లేకుండా మంచిగా ఉంటాము ఇంటికి వెళ్ళిపోయాక కూడా. సో ఇది కూడా అంతేనండి. మనము ఎన్ని బ్లౌజులు ఒక రోజుకి మీ ఓపికను బట్టి 3, 4, 5 ఎన్ని బ్లౌజులు కుట్టినా మీకు చాలా ఇంకా కుట్టలేను అనిపించకుండా మీకు స్మూత్గా, అంటే ఇంకొక మనిషి మీ పనిని అనేది తీసుకున్నంత హెల్ప్ చేసినట్టుగా ఉంటుందన్నమాట ఈ మిషన్లో అయితే. మొత్తానికి ఏంటంటే మన ఆడవాళ్ళు అనేది ఏదో ఒకే పని చేసుకొని ఉండిపోలేం కదా, అన్ని పనులు మనమే చూసుకోవాలి కాబట్టి ఈ మిషన్ అయితే బెస్ట్ అని. ఇంకా నా లైఫ్ అంతా ఈ మిషన్ పనే, నేను దీని మీదే డిపెండ్ అయి ఉంటాను, ఇంకా నాకు ఇదే వర్క్, నాకు ఫుల్గా వర్క్ వస్తుంది ఉంటాను నేను అనుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ మిషన్ అయితే తీసుకోండి. ఓకేనండి, నేను చెప్పింది బాగా అర్థమైంది అనుకుంటున్నానండి. నిజంగా అండి ఈ మిషన్ తీసుకుంటే మీకు చాలా బాగుంటుంది. సో మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.